మార్పు అయితే ఖాయం, ముఖ్యమంత్రిగా నారా Lokesh గారు రావడం కూడా ఖాయం. అది కాస్తంత ఆలస్యం అవుతుందా, ముందుకే వస్తారా ఏంటనే తెలియదు, కానీ ఎప్పటికైనా వస్తారు. Chandrababu నాయుడు గారి తర్వాత ఖచ్చితంగా నారా Lokesh గారు సీఎం అయితే అవుతారు. అయితే Lokesh సీఎం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి మార్పులు వస్తాయనేది ఇప్పుడు ఒక అతిపెద్ద చర్చ. Chandrababu నాయుడు గారి విజన్కి నారా Lokesh గారి ఆలోచనలకి ఉండే తేడాను కూడా ఇక్కడ పరిగణలో తీసుకోవాలి. ఒక పక్క Pawan కళ్యాణ్ గారు చెప్తున్నారు, ఇలాంటి అనుభవం ఉన్న నాయకుడు అవసరం మనకి, ఈయన ఇంకో పదేళ్ళు ఉండాలి అంటే ఓపెన్గా చెప్పేస్తున్నారు Pawan కళ్యాణ్ గారు. నారా Lokesh గారు కాదు Chandrababu నాయుడు గారు ఉండాలి అనేది. నారా Lokesh గారు వద్దు అనే మాట ఎక్కడా చెప్పట్లేదు, కానీ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి అంటున్నారు. ఆయన కూడా ఉండాలని అనుకోవట్లేదు, నాకు ఇవ్వండి పదవి అని కూడా అడగట్లేదు. అంటే బాబు గారి అనుభవం అంత అవసరం. సో అలాంటి పరిస్థితుల్లో నారా Lokesh గారు కనుక ఆ పదవి ఇస్తే Pawan కళ్యాణ్ గారు ఓకే అంటారా? ఇక్కడ మెయిన్ ప్రధాన సమస్య ఇదే. Lokesh గారిని సీఎం చేయడానికి మా పార్టీ అంగీకరిస్తుంది, Chandrababu నాయుడు గారి కంటే Lokesh గారు రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలిస్తారు, రాజధాని నిర్మాణం విషయంలో కానీ, సంక్షేమం విషయంలో కానీ, పరిశ్రమలను తీసుకొచ్చే విషయంలో కానీ, పరిశ్రమలు ఏర్పాటు చేసే విషయంలో కానీ, రాజధానిని త్వరితగతిన పూర్తి చేసే విషయంలో కానీ, పోలవరం ప్రాజెక్ట్ని ఈ ఈ టర్మ్లోనే పూర్తి చేసే విషయంలో కానీ Chandrababu నాయుడు గారి కంటే ఒక అద్భుతమైన విజన్తో, అద్భుతమైన ఆలోచనతో Pawan కళ్యాణ్ గారు, నారా Lokesh గారు ఉన్నారని Pawan కళ్యాణ్ గారు అంగీకరిస్తారా లేదా? అదే కనుక జరిగితే నారా Lokesh గారు సీఎం అవగానే చాలా వేగంగా ఇవన్నీ పూర్తి చేయాల్సి ఉంటుంది, చాలా వేగంగా వీటి మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది, చాలా కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. Chandrababu నాయుడు గారు తెర వెనుకుంటారు, ఆయన అనుభవాన్ని వాడుకుంటారు, ఆయన పార్టీకి అధినేతగా జాతీయ స్థాయి నాయకుడిగా అయితే కొనసాగుతారు, అందులో నో డౌట్. పార్టీని అయితే వదిలేసి వెళ్ళిపోరు. కాకపోతే ఇప్పటికీ నారా Lokesh గారే అన్ని తీసుకుంటున్నారు నిర్ణయాలు అనేది. కాకపోతే రాజకీయంగా కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఎలాంటి విభేదాలు వస్తాయి, విభేదాలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అనేది చూడాల్సిన అంశం.